జై శ్రీరామ్. ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమంలో ఇవాళ మనం మొన్న నాటక ప్రియ తీసుకున్నాం, ఇవాళ కోకిలప్రియ రాగం. ఈ కోకిలప్రియ రాగంలో స్వరస్థానాలు ఏముంటాయో చూసుకుందాం. కోకిలప్రియ 11వ మేళకర్త రాగం, నేత్రచక్రంలోది. సజ్జమం, శుద్ధ రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుర్థి దైతం, కాకనిషాదం, షడ్జమం. ఇప్పుడు దీంట్లో మనం స స సరి గ సరి గ మ రి గ మ రి గ మ ప గ మ ప గ మ ప గ మ ప గ మ ప గ ని ప గ ని గ ని గ సా ని గ సా ని గ ప ని గ ప ని గ ప మ గ ప మ గ ప మ గ ప మ గ ప మ గ రే మ గ రే మ గ రే స. ఇది మనం త్రిపుటితాళ అలంకారం. సరి గ సరి గ మరి గ మరి గ మ ప గ మ ప గ మ ప గ మ ప గ మ ప ద ని మ ద ని ప ద ని ద సా ని ద సా ని ద మ ని ద మ ని ద మ మ ర మ మ ద ప మ గ ప మ గ ప మ గ రి మ గ రి మ గ రి స. ఈ విధంగా మనం ఈ నాటక ప్రియలో ఒక అలంకారం నేర్చుకోవచ్చు. దీంట్లో మనం అలంకారం కాదు, ఒక్క రకంలో ఒకరు పాడుతున్నాం, కానీ సరళీలు, జంటలు, అలంకారాలు ఏదైనా మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దాడి స్వరం కూడా మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనమాట. జై శ్రీరామ్.